ప్రతి ఉదయం రైతు ఇలియాస్ సూర్యుడు ఉదయించే ముందే లేచి పొలాలను పాత స్నేహితుల్లా పలకరించేవాడు. అతని చేతులకు పుస్తకాలకన్నా మట్టి ఎక్కువగా తెలుసు. గడియారాలకన్నా ఋతువులే ఎక్కువగా తెలుసు. ఒక సంవత్సరం కరువు వచ్చింది. భూమిని, ఆశలను రెండింటినీ పగలగొట్టింది. పొరుగువారు గ్రామం విడిచిపెట్టారు. యంత్రాలు తుప్పుపట్టాయి. ప్రార్థనలు తగ్గిపోయాయి. అయినా ఎలియాస్ అక్కడే నిలిచాడు. వర్షపు నీటిని పాత్రల్లో దాచుకున్నాడు. విత్తనాలతో మృదువుగా మాట్లాడాడు. తన వద్ద ఉన్న ఆహారాన్ని అందరితో ఉదారంగా పంచుకున్నాడు. శరదృతువు నిశ్శబ్దంగా వచ్చింది. ఆకుపచ్చ మళ్లీ తిరిగొచ్చింది. నెమ్మదిగా, కాని పట్టుదలతో. పంట తక్కువగా ఉన్నా సరిపోయింది. ఇతరులు తిరిగి వచ్చినప్పుడు ఎలియాస్ చిరునవ్వుతో వారిని స్వాగతించాడు. భూమిని సంరక్షించడమంటే విశ్వాసాన్ని, సమాజాన్ని, రేపటి రోజును కూడా సంరక్షించడమేనని వారికి గుర్తుచేశాడు. అందరూ కలిసి గోదాములను మళ్లీ నిర్మించారు. కథలు పంచుకున్నారు. తోటలు నాటారు. ఋతువులపై మళ్లీ విశ్వాసముంచారు.